ఈరోజు మన పాఠశాలలో మరి రిపబ్లిక్ డే సందర్భంగా మనము ఈ యొక్క రిపబ్లిక్ డే పండగ వాతావరణంలో మనము games అనేది మరి కండక్ట్ చేసుకుంటున్నాం. కొన్ని కాంపిటీషన్స్ ఆనందం కోసం, ఉత్సాహం కోసం మరి ఈ పండగ సందర్భంగా మనము కొన్ని కాంపిటీషన్స్ అయితే మనము జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈ కాంపిటీషన్లో భాగంగా వాలీబాల్ క్రీడ పైన మరి మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు ఇన్ఛార్జ్ అయినటువంటి మన సరోజినీ మేడం గారు ఈరోజు మీకు ఈ యొక్క క్రీడను ప్రారంభించవలసిందిగా మనందరి తరపున అయితే మేడంను ఆహ్వానిస్తా ఉన్నాము. మేడం, వీళ్ళు జూనియర్ జూనియర్ టీం, ఇది బాయ్స్ జూనియర్ టీము. వీళ్ళని కొంచెం మరి ఈ క్రీడాకారులను పరిచయం చేసుకొని ఈ క్రీడ పట్ల మరి ఓడినా గెలిచినా ఏ విధంగా ఉండాలని తగు సూచనలు తగు సూచనలు క్రీడాకారులకు ఇవ్వాల్సింది కోరుతా ఉన్నాము. ఎస్కార్టెడ్గా మన Asmat Khatun madam, Hindi school assistant Hindi Pandit అయినటువంటి అస్మత్ ఖాతూన్ మేడం ఎస్కార్టెడ్గా వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాను. రండి మేడం, జూనియర్ టీము క్రీడాకారులను పరిచయం చేసుకుని తర్వాతకు మీ పేరు చెప్పండి అన్న, మీ పేరు చెప్పండి. రండి మేడం, మీరు కూడా పరిచయం చేస్తారు. మీరు అది ఓపెన్ చేస్తారు మేడం, గర్ల్స్ గర్ల్స్ ఓపెన్ చేస్తారు. ఎస్కార్టెడ్గా వెళ్ళండి. పేరు చెప్పి junior volleyball team madam, captain Sai ప్ర Sai Praveen, captain Sai Praveen captain నువ్వు కూడా వెళ్ళు మేడం, వాళ్ళ వెంట వెళ్ళండి. అక్కడ దాకా అందరిని పరిచయం చేయండి మేడం. మరి మేడం గారిని అయితే మరి క్రీడాకారులను ఉద్దేశించి మరి కొన్ని సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. వినండి నాన్న, శ్రద్ధగా విని మేడం చెప్పినటువంటి సూచన ప్రకారం మీరు నడుచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. చెప్పండి.
సో జ జెడ్పిహెచ్ఎస్ మండలము విద్యార్థులందరికీ ఆ, నా బ్లెస్సింగ్స్ రా. ఇప్పుడు మీరు వాలీబాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో అందరూ చక్కగా ఆడి మంచిగా ఆ గేమ్లో గెలవాలని కోరుకుంటున్నాను. సో ఓడిపోయిన ఒకవేళ ఇ- ఇప్పుడు గేమ్ పెట్టినప్పుడు ఒకరు ఖచ్చితంగా ఓడిపోవాలా, ఓ- ఓడాల్సిందే, ఒకరు గెలుస్తారు. కానీ ఓడిపోయిన వాళ్ళు దాన్ని స్పోర్టివ్గా తీసుకొని ఇంకా మనం ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ గేమ్లో మనం గెలవాలనే స్ఫూర్తి ఉండాల. అంతేగాని వాళ్ళ మీద కోపడము అట్లాంటివి ద్వేషాలు అవన్నీ పెట్టుకోవద్దండి. సో ఇంకా దీన్ని మీరు డెవలప్ కావడానికే, ఓడిపోతే ఇంకా మంచిదే, ఇంకా బాగా ఆడతారు మీరు. సో అట్లాంటివి మనం పాజిటివ్ థింకింగ్ చేసుకోవాలి నాన్న. గేమ్స్లో పాజిటివ్ థింకింగ్ అనేది చాలా బెస్ట్. మీరు క్రికెట్ మనం టీవీలో చూసేటప్పుడు కూడా చూడు ఎంత బాగా ఓడిపోయిన వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇస్తుంటారు, ఆ, బాగా భుజం తడుతుంటారు. అంటే అట్లా అన్నమాట. అంటే పాజిటివ్ థింకింగ్ చే మనం ఆలోచించుకోవాలి. తర్వాత ఆ, ప్రతి ఒక్కరు ఈ ఆటలు ఆడడం వల్ల మీ మీకు హెల్త్ చాలా బాగుంటుంది నాన్న. మీకు దేహదారుఢ్యము చాలా బలంగా ఉంటది, అంటే స్ట్రాంగ్ అవుతారు అనమాట. ఎంత బాగా ఆటలాడితే అంత బాగా స్ట్రాంగ్ అవుతారు, ఫిజికల్గా చాలా బాగుంటారు మీరు.
సో అవన్నీ కూడా games అన్ని బాగా ఆడండి. ఈ సారు మనకి చక్కగా అసలు సారు దొ- దొరకడం మీ అదృష్టం. మంచిగా అసలు ఆ, మీతోనే ఉండి సారు కూడా మీతోనే ఆడుతుంటారు. ఈ ఆ, అన్- మీలాగా ఆ, చూడండి ఎంత కావ అంటే సార్ ఫస్ట్ నుంచి కూడా తన యొక్క ఫీల్డ్లో విద్యార్థుల్ని గైడ్ చేస్తూ మీతో పాటే ఉంటారు. సో అట్లాగనమాట సార్ అంత యాక్టివ్గా ఉంటారు. మీరు చిన్నపిల్లలు ఇంకా యాక్టివ్గా ఉండాలి. సో చా సార్ యొక్క సూచనలన్నీ పాటిస్తూ ఏ games అయితే ఆడుతున్నారో వాటిలో మెలకువలు నేర్చుకోండి. సో ఎలాగ ఆడాలి, ఎలా ఆడితే మనం గెలుస్తాము అనేది పాజిటివ్ థింకింగ్తో ఒకరిని చూసి ఒకరు నేర్చుకొని బాగా ఆడాలని కోరుకుంటున్నాను. సో నీకు అవకాశం ఇచ్చిన సార్కి thanks చెప్తున్నాను. Thank you sir.
Thank you madam, thank you madam, thank you madam. మంచి సూచనలు ఇచ్చారు పిల్లలకి. మీరు మేడం చెప్పిన ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకొని మరి ఏది భావోద్వేగాలకు గురి కాకుండా ఓడినా దాన్ని పాజిటివ్గా తీసుకొని నెక్స్ట్ మళ్ళీ మనం గెలవడానికి ఇప్పుడు చేసిన తప్పులను మరీ చే మళ్ళీ చేయకుండా ముందుకెళ్ళడానికి ట్రై చేయాలని చెప్పేసి మేడం మంచి సలహాలు ఇచ్చారు. అది కంపల్సరీ దృష్టిలో పెట్టుకొని ఆడండి. ఇంకా ఏంటంటే మేడం చెప్పినట్టు మీకు ఈ మీకు స్కూ మీకు ఫ్యూచర్లో కానిస్టేబుల్లకు కానీ ఎస్ఐలకు కానీ మరి శరీర దారుఢ్యం బాగున్నట్లయితే ఆ పోస్టింగ్లో మీకు హెల్ప్ అవుతుందని చెప్పేసి మేడం మీకు మంచి సలహాలు ఇస్తూ ఉన్నారు. ఇదన్నీ దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలని మరి మేడం తరపున కూడా మేమందరం కోరుకు కోరుకుంటున్నాము. Thanks madam, వచ్చి ఇక్కడ వచ్చి క్రీడను ప్రారంభించినందుకు thanks madam. Madam first చేతిలో మరి మేడం కనపడకుండా ఏ చేతిలో ఒక చేతిలో పెట్టుకుని చూజ్ చేసుకుంటారు. చూజ్ చేసుకున్న తర్వాత వాళ్ళని హెడ్ ట్రయల్ అప్పుడు చెప్పమన్నాం. మీరు చూజ్ చేసుకోండి మేడము. ఇక్కడ చేతులు ఇట్లా పెడతారు కదా, ఏ చేతిలో కాయన్ ఉందో చూజ్ చేసుకోండి ఫస్ట్. ఇది ఏ చేతిలో కాయన్ ఉందో చూజ్ చేసుకోండి. ఓపెన్ చేయండి మేడం. ఇది సోహెల్ అన్నాడు, అది అక్కడ సోహెల్కి మరి చూజ్ చేసుకున్నాడు కదా, అక్కడే కాయన్ ఉంది. సోహెల్ మాత్రమే హెడ్ ట్రయల్ అని చెప్తాడు. నువ్వు చెప్పాలి నాన్న మేడం టాస్ చేసినప్పుడు. మేడం టాస్ చేయండి, ఇది చెప్పేస్తాడు, సోహెల్ చెప్పేస్తాడు.
హెడ్
హెడ్ పడింది, సోహెల్ విన్ అయినాడు. మరి ఎట్లా సర్వీస్ తీసుకుంటావా కోర్టు తీసుకుంటావా?
కోర్ట్.
కోర్టు ఇదే అదే ఈ కోర్టు తీసుకుంటారు, మీరు సర్వీస్. సరేనా? మీరు సిద్ధంగా ఉండండి. మరి అయితే టీమ్ మెయిన్ ప్లేయర్స్ మొత్తం ఇక్కడ కోర్టులో ఉండండి, మిగతా వాళ్ళు సబ్స్టిట్యూట్ ప్లేయర్స్ అందరూ ఇక్కడ సిట్టింగ్ బెంచ్ దగ్గర కూర్చోండి. ఓకేనా? రైట్, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ క్లాప్స్ కొట్టండి. ఇంకో ట్రై చేయండి మేడం, రెండు మూడు సార్లు కొట్టండి. ఇయ్యండి రా, అవతలికి వెళ్ళేదాకా కొడతారంట మేడం. రెడీగా ఉండండి, అందరు రెడీగా ఉండండి పాస్ తీయడానికి. కొట్టండి, కొట్టేసేయండి. వెరీ గుడ్, కొంచెం గట్టి కొట్టండి మేడం, వెళ్తుంది. కొట్టండి మేడం, దగ్గరికి వెళ్ళండి మేడం, దగ్గరికి వెళ్ళండి. రే మేడం అవతలికి క్రాస్ చేస్తుంది నాన్న. Claps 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 claps. Thank you madam, thank you madam.